గురజాల పట్టణంలో కోట్ల బజార్లో వెంచేసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామ నవమి సందర్భంగా కిరాణా మర్చెంట్ అసోసియేషన్, శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. ఆలయ పూజారి పునుగుపాటి మారుతి శాస్త్రి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ధర్మాసనం కురు. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనావస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత.
కవర్లే ఉన్నాయంట చెప్పండి.
ఫలోదక స్నానం సమర్పయామి. తథా శుద్ధోదక స్నానం గ్లాసులు నీళ్లు కొద్దిగా చల్లండి గణపతి మీద. ఆపో స్నానం సమర్పయామి. స్నానచరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం రెండు అక్షతలు వేయండి. వస్త్రం అభివస్త్ర శోసనాన్యరుషా విధేనో సుధుగా పూజమాన అభిచంద్రా భర్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రదినో దేవసోమ. వస్త్రార్థే అక్షతాం సమర్పయామి. కొద్ది గంధం కానీ కుంకుమ కానీ బొట్టు పెట్టండి ఆయనకి. ఆయనేతే పరాయణే దుర్వారోహంతు పుష్పిణి తదాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయుమే. ఆయనేతే పరాయణే దుర్వారోహంతు పుష్పిణి తదాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయుమే. శ్రీగంధం చందనోర్మిశ్రం విలేపనం సురశ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. పరాయణే దుర్వార.